హైదరాబాద్‌లో భూ ఆక్రమణలపై ఉక్కుపాదం మోపుతోంది హైడ్రా. వరుసబెట్టి అక్రమ కట్టడాలను నేలమట్టం చేస్తుంది. గత కొన్ని రోజుల నుంచి ఈ కూల్చివేతల ప్రక్రియ కొనసాగుతుంది. ఆక్రమణదారుల గుండెల్లో బుల్డోజర్లను పరుగులెత్తిస్తోంది హైడ్రా. జీహెచ్ఎంసీతోపాటు శివారు ప్రాంతాల్లోని భూ కబ్జాల భరతం పడుతోంది. రేవంత్ సర్కార్ నియమించడమే ఆలస్యం అన్నట్లు హైడ్రా ప్రకటన నెక్స్ట్ డే నుంచే జేసీబీలు, బుల్డోజర్లను రంగంలోకి దించేసింది. హైదరాబాద్లోని చెరువుల బఫర్ జోన్లు, నాలాలు ఆక్రమించిన ప్రాంతాలను గుర్తించి ఆయా చోట్ల నిర్మించిన బిల్డింగ్లను పడగొట్టేస్తున్నారు అధికారులు. ఇప్పటికే పలు ప్రాంతాల్లో అక్రమ బిల్డింగ్లను కూల్చివేసిన హైడ్రా అధికారులు ఒత్తిళ్లకు కూడా తలొగ్గకుండా ఉక్కుపాదం మోపుతున్నారు. ప్రభుత్వ ఆదేశాలతో హైదరాబాద్లో రోజుకో చోట కూల్చివేతలు నిర్వహిస్తున్నారు. ప్రజల నుంచి వస్తున్న ఫిర్యాదుల ఆధారంగా విచారణ జరిపి ఆక్రమణలు తొలగిస్తున్నారు. చెరువుల కబ్జాలకు సంబంధించి వస్తున్న ఫిర్యాదులపై హైడ్రా కమిషనర్ రంగనాథ్ ఆదేశాలతో యుద్ధ ప్రాతిపదికన చర్యలు తీసుకుంటున్నారు. జేసీబీలు, బుల్డోజర్లను రంగంలోకి దించి కూల్చివేతలు కంటిన్యూ చేస్తున్నారు. తాజాగా రంగారెడ్డి జిల్లాలో అక్రమ నిర్మాణాలపై హైడ్రా ఉక్కుపాదం మోపింది. ఖానాపూర్లో అక్రమ నిర్మాణాలను నేలమట్టం చేశారు. అనుమతులు లేని వ్యాపార సముదాయాలను కూల్చివేశారు అధికారులు. అయితే ఆ భవన యజమానులు అధికారులతో వాగ్వాదానికి దిగారు.
ప్రస్తుతం మనం ఉస్మాన్ సాగర్ గండిపేట ఏరియాలో ఉన్నాం. ఈ ప్రాంతంలో ఉస్మాన్ సాగర్ సంబంధించిన చెరువు FTL లెవెల్ను ఏదైతే ఫుల్ ట్యాంక్ లెవెల్ ఉంటుందో ఆ ప్రాంతం మొత్తం కూడా కబ్జా చేసి ఇక్కడ దాదాపు 3 ఫ్లోర్ల బిల్డింగ్ను ఏర్పాటు చేశారు. ఈ నిర్మాణాన్ని అంతా కూడా హైడ్రా ఆధ్వర్యంలో సిబ్బంది మొత్తం వచ్చేసి ఇక్కడ కూల్చేసే కార్యక్రమం జరుగుతుంది. దీంతోపాటు ఈ ప్రాంతంలో దాదాపు 10 నిర్మాణాలు ఉన్నాయి. బడా బడా నిర్మాణాలు మొత్తం కూడా తెల్లవారుజాము నుంచి మొత్తం కూల్చివేసే పనిలో ఉంది. ఇప్పటి వరకు హైడ్రా మొత్తం కూడా దాదాపు 40 కట్టడాలను కూల్చేసినట్టుగా మనకు సమాచారం అందుతుంది, మెయిన్ మెయిన్ బిల్డింగ్స్. అయితే ఈ కూల్చివేతల కార్యక్రమం నేపథ్యంలో ఎక్కడైనా ఎవరైనా అడ్డు తగిలితే వారిని ఇమ్మీడియట్గా అరెస్ట్ చేసి స్టేషన్ తరలించడానికి ఒకవైపు డిఆర్ఎఫ్, అదేవిధంగా స్థానిక పోలీస్ బలగాలు మోహరించి ఉన్నాయి. మరోవైపు మఫ్టీ బృందాలు కానీ ఇక్కడ ఉన్నాయి. అయితే ఈ ఇప్పటి వరకు హైడ్రా గాజుల రామారాం చెరువును ఆక్రమించిన దాంట్లో 51 నిర్మాణాలు షెడ్లను కూల్చివేసింది. ఆ తర్వాత వైశాలి నగర్లో చూసుకుంటే అక్కడ 3 బిల్డింగ్లను నేలమట్టం చేసింది. దీంతోపాటు కుత్బుల్లాపూర్, బాచుపల్లి, ఎర్రకుంట చెరువు ప్రాంతంలో అక్రమంగా నిర్మించి 3 అపార్ట్మెంట్లు నిర్మించారన్న ఫిర్యాదులతో 3 అపార్ట్మెంట్లను కూడా నేలమట్టం చేసింది. దీంతోపాటు రాజేంద్ర నగర్ సర్కిల్ కింగ్స్ కాలనీలో 3 మల్టీఫ్లోర్ బిల్డింగ్స్లను కూల్చివేసింది. ఆ తర్వాత ఏదైతే నందగిరి హిల్స్ గురుబ్రహ్మనగర్ కాలనీలో అక్కడ పార్కు స్థలాలను ఆక్రమించారన్న ఆరోపణలపైన 17 షెడ్లను జేసీబీ మిషన్లో కూల్చివేశారు. అయితే 2 ప్రాంతాల్లో కొంత వివాదాస్పదమైంది. అక్కడ స్థానిక ఎమ్మెల్యేలు దీన్ని హైడ్రా యాక్షన్ వ్యతిరేకించారు. అయితే మొత్తం మీద ఈ నిర్మాణాలు పక్కాగా అక్రమంగా ఎఫ్టీఎల్ బఫర్ జోన్లను ఆక్రమించి నిర్మాణాలు చేపడుతున్నారన్న పక్కా ఫిర్యాదుతో జలమండలి, అదేవిధంగా స్థానిక సిటీ ప్లానింగ్ అధికారుల సమక్షంలో మొత్తం బిల్డింగ్లన్నిటి కూడా, అక్రమ నిర్మాణాలన్నింటి కూడా హైడ్రా నేలమట్టం చేస్తుంది. అయితే కొన్ని ప్రాంతాల్లో మాత్రం అక్కడ హెచ్ఎండిఏ పర్మిషన్లు ఉన్నప్పటికీ కూడా హైడ్రా కూల్చివేతలపై కొంతమంది విమర్శలు వ్యక్తం చేస్తున్నారు. అయితే మొత్తం ఓవరాల్గా చూసుకుంటే హైడ్రా చెరువులను ఆక్రమించి భూ కబ్జాదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ నిర్మాణాలు మొత్తం కూడా హైడ్రా కూల్చివేస్తుండడం పట్ల హైదరాబాద్ వాసులు మొత్తం కూడా ప్రశంసల జల్లు కురిపిస్తున్నారు. మరోవైపు విమర్శల మూట కూడా హైడ్రా మూట కట్టుకుంటుంది. మొత్తం మీద ఎవరు ఎన్ని విమర్శలు చేసినా, ఎవరెన్ని ఆటంకాలు కల్పించినప్పటికీ కూడా ఇక్కడ రాష్ట్ర ముఖ్యమంత్రి చైర్మన్గా వ్యవహరిస్తున్నటువంటి హైడ్రాకు ముఖ్యమంత్రి ఆదేశాలతో హైడ్రా కమిషనర్ రంగనాథ్ ఆధ్వర్యంలో టీం మొత్తం కూడా ఈ అక్రమ నిర్మాణాలను కూల్చివేసుకుంటూ ముందుకెళ్తూనే ఉంది. కెమెరా పర్సన్ రంగాతో లక్ష్మీకాంత్, TV9, Osman Sagar, Hyderabad.